కుంభమేళా అంటే కోట్లాది మంది ప్రజలు తరలివచ్చి పవిత్ర నదులలో, ముఖ్యంగా ప్రయాగలోనే ఎందుకింత ప్రాముఖ్యత అంటే కుంభమేళాలో మనం ఎక్కడా చూడని అఘోరాలు, నాగసాధువులు, మహాగురువులు కనిపిస్తారు. ఎందుకంటే మొఘలుల కాలంలో ఈ ప్రయాగలో అనేక రాజకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. ప్రపంచంలోనే అతి పెద్దదైన వేడుక కుంభమేళా ఈ ఇరవై ఇరవై ఐదులో ప్రయాగ్రాజ్ లో జరగబోతోంది. మరి వీటన్నిటి గురించి క్లుప్తంగా తెలియాలి అంటే మీరు ఈ వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. కుంభమేళా కోట్లాది మంది ప్రజలు తరలివచ్చి పవిత్ర నదులలో స్నానమాచరించే పండగే కుంభమేళా. మన భారతదేశంలో ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. ఈ కుంభమేళా ముఖ్యంగా నాలుగు ప్రదేశాల్లో జరుగుతుంది. అది haridwar, ఉజ్జయిన్, nashik, prayagraj. ఈ కుంభమేళాకు పౌరాణికంగా ఎంతో ప్రాశస్త్యం ఉంది. మన పురాణాల్లో మనందరికీ తెలిసిన కథే. దేవతలు రాక్షసుల సంగ్రామంలో భాగంగా అమృతం సాధించేందుకు పాల సముద్రాన్ని చిలుకుతారు. అందులో అమృతం పుట్టిందని మనందరికీ తెలుసు. అయితే ఆ అమృతం బయటికి వచ్చినప్పుడు దానికోసం దేవదానవులు పోటీ పడతారు. తమకే కావాలని, తామే తాగుతామని. వారి తగవులాట, పెనుగులాట కారణంగా ఆ అమృత భాండం నుండి కొన్ని చుక్కలు భూమి మీద పడ్డాయట. ఆ చుక్కలు భూమి మీద పడిన ఆ నాలుగు ప్రదేశాల్లోనే కుంభమేళా జరుగుతుందని పురాణాలు చెప్తున్నాయి. అంతేకాదు, మరికొన్ని గాథల ప్రకారం విష్ణుమూర్తి మోహిని రూపంలో వచ్చి వారి తగవును మాన్పించి అమృత భాండాన్ని తానే అందుకొని అందరికీ తానే పంచుతానని చెప్పడంతో అంతా సరే అంటారు. దాంతో విష్ణుమూర్తి వారందరినీ మైమరపించి అమృతాన్ని రాక్షసులకు అందకుండా దేవతలకి పంచుతాడు. దాంతో దేవతలు శక్తి సంపన్నులై రాక్షసులను ఎదుర్కొంటారని పురాణం చెప్తోంది. ఆ అమృతం చిలికిన రోజులు ఇవేనని అందుకు గుర్తుగా కుంభమేళ జరుపుకుంటారని చెప్తారు. దేవదానవులకు అమృతం పంచే క్రమంలో మోహిని రూపంలో ఉన్న విష్ణుమూర్తి ప్రయాగరాజ్, haridwar, ఉజ్జయిని ఇంకా nashik వంటి ప్రాంతాల్లో కొన్ని బిందువులను చిలకరించాడని, అందువల్ల అదే సమయంలో ప్రయాగరాజ్ తో పాటు మిగతా మూడు ప్రాంతాల్లోనూ కుంభమేళా జరుగుతుందని పండితులు చెప్తున్నారు. చేత ఆ నాలుగు ప్రదేశాల్లో అక్కడ నలభై ఐదు రోజులలో ఏ రోజు స్నానం చేసినా ఆ అమృతపు బిందువులు మన ఒంటికి పట్టి మోక్షం సిద్ధిస్తుందట. అందుకే భక్తులు ఆ కుంభమేళా జరిగే నలభై ఐదు రోజులు ఆయా ప్రదేశాల్లో ఉన్న నది స్నానం చేస్తారు. ఇంకా ముఖ్యంగా కుంభమేళా నాలుగు రకాలుగా ఉంటుంది. మొదటిది మాఘ కుంభమేళ. ఈ కుంభమేళ హిందూ క్యాలెండర్ ప్రకారం మాఘ మాసంలో ప్రయాగ్రాజ్లో ప్రతి సంవత్సరం జరుగుతుంది. ఇంకా రెండవది అర్ధ కుంభమేళ. ఈ కుంభమేళ ప్రయాగ్రాజ్, haridwar లో ప్రతి ఆరు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. ఇంకా పూర్ణ కుంభమేళ. ఈ కుంభమేళ మన దేశంలో నాలుగు పవిత్ర ప్రదేశాల్లో ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. అది ప్రయాగ్రాజ్, haridwar, nashik ఇంకా ఉజ్జయిన్. చివరిది మహా కుంభమేళ. ఇది ప్రతి నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి జరిగే అత్యంత పవిత్రమైన కుంభమేళ. ఇది ప్రయాగ్రాజ్ లో జరుగుతుంది. అంటే ఈ కుంభమేళాని మూడు తరాలకు ఒకసారి చూస్తారు. ఇప్పుడు జరిగేది పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరిగే పూర్ణ కుంభమేళ. ఈ కుంభమేళ ముఖ్యంగా ప్రయాగ్రాజ్ లోనే ఎందుకంత ప్రాముఖ్యత అంటే ఇక్కడ గంగా, యమున నదులతో పాటు అంతర్వాహినిగా సరస్వతి నది ప్రవహిస్తూ త్రివేణి సంగమంగా కీర్తి చెందింది కాబట్టి. అందువల్ల ఈ సంగమ స్థలంలో జరిగే కుంభమేళకి అత్యంత ప్రాధాన్యత ఉంది.
ఈ సమయంలో ప్రపంచం మొత్తం ఇక్కడే దృష్టి పెడుతోంది. ప్రయాగ, ఈ ప్రయాగ అనే పేరులోనే యాగం ఉంది. ఈ ప్రదేశం పౌరాణిక యుగంలో యయాతి ఇక్కడే అశ్వమేధ యాగం చేశాడట. మరి బ్రహ్మదేవుడు ఇక్కడ యాగాలు చేశాడు, శివుడు ఇక్కడే ధ్యానం చేశాడు. మరి మహావిష్ణువు అనేక సందర్భాల్లో ప్రయాగ తీరంలో సంచరించాడని పురాణాలు చెప్తున్నాయి. ఈ ప్రయాగరాజ్ అత్యంత పుణ్యస్థలం. అయితే ఆధునిక యుగంలో అంటే మొఘలుల కాలంలో ఈ ప్రయాగరాజులో అనేక రాజకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. పదహారవ శతాబ్దంలో ఈ ప్రాంతాన్ని, అదే ఉత్తర భారత ప్రాంతాన్ని ఏలిన అక్బర్ ప్రయాగ పేరును అలహాబాదుగా మార్చాడు. అప్పటి నుండి ఈ ప్రాంతం అలహాబాదుగా పిలువబడింది. తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో అప్పటి ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి అలహాబాద్ పేరును తిరిగి ప్రయాగగా మార్చారు. మరి ఇక్కడ మనకు ఒక సందేహం వస్తుంది, పుష్కరాలకు కుంభమేళాకు తేడా ఏంటి అని. పుష్కరాలు అంటే పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చేవి. ఈ పుష్కరాల గురించి పండితులు ఎలా నిర్ధారిస్తారు అంటే, బృహస్పతి ఒక్కో సంవత్సరం ఒక్కో రాశిలోకి ప్రవేశిస్తాడు. అప్పుడు ఆ రాశి ప్రకారం ఒక్కో ఏడాది ఒక్కో నదికి పుష్కరాలు వస్తాయి. ఎలా అంటే బృహస్పతి మేషరాశిలోకి ప్రవేశించినప్పుడు గంగా నదికి, వృషభ రాశిలోకి ప్రవేశించినప్పుడు నర్మదా నదికి, అలా పన్నెండు రాశులు మారినప్పుడు పన్నెండు నదులకు పుష్కరాలు వస్తాయి. మళ్ళీ పన్నెండు రాశులు అయిపోయిన తర్వాత తిరిగి ఆ చక్రం అనేది ప్రారంభమవుతుంది. ఈ కుంభమేళాను ఎలా నిర్ణయిస్తారు అంటే, సూర్యుడు మకర రాశిలో ఉండడం, బృహస్పతి వృషభ రాశిలో ఉండడం, ఈ రెండు గ్రహాల స్థితిని బట్టి కుంభమేళా వస్తుంది. మరొక తేడా ఏంటి అంటే, పుష్కరాలు పన్నెండు పవిత్ర నదులకు మాత్రమే వస్తాయి. ఇంకా ఈ కుంభమేళా నాలుగు పవిత్ర ప్రదేశాల్లో మాత్రమే జరుగుతుంది. ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ కుంభమేళాలో మనం ఎక్కడా చూడని అఘోరాలు, నాగసాధువులు, మహాగురువులు కనిపిస్తారు. ఎందుకంటే ఈ కుంభమేళా అనేది ముఖ్యంగా శివునికి ప్రత్యేకమైన అంశం. మరి ఆది గురువు శివుడే కదా, అందుకే ఆ శివుడే తన సకల విద్యలను ఈ కుంభమేళా సమ్మేళనంలో తన శిష్యులకి బోధిస్తాడని, తన శిష్యు గణాన్ని తయారు చేసుకుంటాడని, ఈ కాలంలో విద్య నేర్పే గురువులతో పాటు విద్య నేర్చుకునే వారందరూ ప్రత్యేకమైన శక్తులు కలిగి ఉంటారని పండితులు చెప్తారు. సముద్ర మదనంలో అమృతం కన్నా ముందు ఆలాహలం పుట్టి లోకాన్ని అల్లకల్లోలం చేస్తుండగా దేవదానవులంతా వేడుకున్నట్టి ఆ పరమశివుడే తన భక్తులకు, ఈ సృష్టికి తన సర్వస్వాన్ని త్యాగం చేసి గురుస్థానంలో ఉన్న శివుడు కాలకూట విషాన్ని తన కంఠంలో దాచుకొని ఈ విశ్వమంతటిని పెను ప్రమాదం నుండి తప్పించాడు కదా. అందుకే ఈ కుంభమేళలో ప్రథమ గణాల వంటి అఘోరాలు, నాగసాధువులు నదీ స్నానం కోసం వస్తారు. కొత్త విద్యలను నేర్చుకుంటారు, కొత్త శిష్యులను చేర్చుకొని శిక్షణనిస్తారట. మరి ఇంతటి చరిత్ర ఉన్న ఈ కుంభమేళ ఈ ఏడాది అదే రెండు వేల ఇరవై ఐదు జనవరి పదమూడవ తేదీ నుండి నలభై ఐదు రోజుల పాటు జరిగి ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన ముగుస్తుంది.
మరి ఉత్తరప్రదేశ్లో ప్రయాగ్రాజ్లో జరగనున్న ఈ కుంభమేళాకు సిటీ ఎలా ముస్తాబవుతుంది అంటే, ప్రపంచం నలుమూలల నుండి దాదాపు నలభై కోట్ల భక్తులు రానున్న ఈ కుంభమేళ జరిగే ప్రదేశంలో ఒక కొత్త సిటీయే తయారైంది. ఇక్కడ దాదాపు టెక్నాలజీని మొత్తం వాడారు. అంటే A I technology, R F I D technology ఉపయోగించి ఈ టెక్నాలజీతో డివైన్ కుంభమేళా కాస్త డిజిటల్ కుంభమేళా అవ్వబోతోందన్నమాట. ఇంకా ఇక్కడ జరిగే కుంభమేళాకు ఎన్నో రికార్డులు ఉన్నాయి. అవేంటంటే రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన కుంభమేళాకి లార్జెస్ట్ శానిటేషన్ మేనేజ్మెంట్, ఇంకా లార్జెస్ట్ క్రౌడ్ మేనేజ్మెంట్, ఇంకా లార్జెస్ట్ డిస్పోజల్ మేనేజ్మెంట్ అని గిన్నీస్ రికార్డులకి ఎక్కింది. రెండు వేల పదిహేడులో ఈ కుంభమేళాను యునెస్కో వారు ఇంటాజబుల్ హెరిటేజ్ లిస్టులో చేర్చారు. ఇంటాజబుల్ అంటే కట్టడాల లాగా చూపించలేము, కానీ స్పర్శతో అంటే సెన్స్తో ఫీల్ అవుతాము అని. ప్రపంచంలో మరెక్కడా చూడని ఈ కుంభమేళ ఎంత పవిత్రమైనది అనడానికి ఒక చిన్న ఉదాహరణ. ఈ మేళాకు రష్యా నుండి, ఉక్రెయిన్ నుండి కూడా సాధువులు వచ్చి ఇక్కడ ధ్యానం చేస్తారట. ఎందుకంటే అక్కడ యుద్ధం ఆగాలని, శాంతి కావాలని. మరి ఈ కుంభమేళాతో ప్రపంచమంతా శాంతపరచాలని. హరహర మహాదేవ శంభో శంకర్.